ప్రైవేట్ వాళ్ళ మీద ఎన్కన్వెన్షన్ కూల్చారు, ఫైన్. కానీ కొన్ని చోట్ల గవర్నమెంట్ బిల్డింగ్లు కూడా వచ్చేసాయి ఈ ఎఫ్టీఎల్. ఇప్పుడు అది ఇవాళ కూడా పత్రికల్లో చూశాను, జిహెచ్ఎంసీ ఎఫ్టీఎల్ హుస్సేన్ సాగర్ ఎఫ్టీఎల్లో ఉంది, దాని సంగతి ఏంటి? నక్లెస్ రోడ్ ఎఫ్టీఎల్ లేదా? సో మరి ఇవన్నీ అంటే గవర్నమెంటే నేరం చేసి బిల్డింగ్లు కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి, వాటిని ఎలా చేస్తారు?
Right sir. సో దీనికి ఆథరైజ్డ్ ఉండొచ్చు అండ్ పాత దీని మీద కూడా I think government will take a policy decision. పాత ఎప్పుడు ఉంటే కనుక రివైవ్ చేయాలంటే కనుక. సో ఇప్పుడు జనరల్గా ఎలా చేస్తారంటే, ఇప్పుడు సపోజ్ మనం ఒకటి కూల్చాలనుకున్నప్పుడు ఒక ఏరియాని క్లియర్ చేయాలన్నప్పుడు వాడు ఇప్పుడు హెల్మెట్ పెట్టుకొని వెళ్తుంటారు సార్, ఒక పది మంది వెళ్తుంటారు, హెల్మెట్ హెల్మెట్లు ఎవడు పెట్టుకోడు, పెట్టుకోకుండా ఒకరిని పట్టుకోగానే మిగతా వాళ్ళ సంగతి ఏంది అంటాడు అనమాట. అతను నన్ను నన్ను పట్టుకున్నారు కానీ అది అంటే అసలు మొదలెట్టద్దా, కొన్ని ఒక నలుగురు ఐదు పట్టుకుంటే మిగతా నలుగురు ఐదు వదిలేమని అంటారు అనమాట. సో ఇప్పుడు సమస్య ఏమైందంటే ప్రతివాడు సరే మీరు చేస్తున్నారు, మా మేము తప్పు చేస్తున్నాం, మరి మీ సంగతి ఏందని అంటారు. దాని మీద
అంటే గవర్నమెంట్ ఆదర్శంగా ఉండాలి కనుక మొదలు ఇప్పుడు తమ తాము కొలగొట్టుకొని ప్రైవేట్ వారి మీదకి రావాలి కదా అనేది ప్రశ్న.
నెక్స్ట్ బహుశా ఏమో అది పాలసీ ఇవాల్వ్ అయ్యేటప్పుడు రేపు గవర్నమెంట్ ఆ డెసిషన్స్ కూడా తీసుకోవచ్చేమో, మనకు తెలియదు. సో ఇప్పుడు ఎందుకంటే ఒకవేళ ఏదైనా కానీ
అంటే hydra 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 గుర్తించింది అట్లా గవర్నమెంటే ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో కట్టినాయి కట్టడాలు.
ఉండొచ్చు డెఫినెట్గా, కాదని నేను అన్ను. గవర్నమెంట్ స్ట్రక్చర్స్ ఎక్కడైనా ఉండొచ్చు, ఎందుకంటే ఇది ఇప్పుడు నుంచి కాదు, అరవై డెబ్బై ఏళ్ళ నుంచి వస్తున్న స్ట్రక్చర్స్ ఉన్నాయి చాలా కూడా. అరవై డెబ్బై ఏళ్ళ నుంచి అక్కడ కట్టినప్పుడు అప్పుడు అసలు ఎఫ్టీఎల్ కాన్సెప్ట్ అనే దానికి కూడా అంత ప్రాముఖ్యత లేదు. సో ఇప్పుడు మేము కూడా ప్రైవేట్ స్ట్రక్చర్స్ అందరినీ కూలగొడతాం అనట్లేదు. ఇప్పుడు సపోజ్ చెరువు పక్కన ఉన్న ప్రతి బిల్డింగ్ ఎందుకు కూలగొడతాం సార్? అనాథరైజ్డ్గా ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఎన్ కన్వెన్షన్ అయితే అనాథరైజ్డ్, అది టోటల్గా అనాథరైజ్డ్, అసలు దాని పర్మిషన్ లేదు. అండ్ దానికి ఏంటంటే పదేళ్ళు నలిగిన కేసు, దాని చుట్టూ ఇంకా ఇది కాదు ఇంకా నాలుగైదు స్ట్రక్చర్స్ కూడా కూలగొట్టాం, షెడ్స్ పెద్ద అన్ని కూడా. అట్లా ప్రతి చోట గండిపేట దగ్గర కూడా ఇట్లాంటి అనాథరైజ్డ్, టోటల్గా పర్మిషన్స్ లేవు.